హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మీ ముందరికి చాలా మంచి జాబ్ నోటిఫికేషన్ ఒకటి అయితే తీసుకురావడం జరిగింది. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి ఫ్రెండ్స్. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
HDFCలో ఈ జాబ్ నోటిఫికేషన్ మనకు అఫీషియల్గా రిలీజ్ కావడం అయితే జరిగిందండి. సో డిజిటల్ FC అలాగే హెచ్డిఎఫ్సి లైఫ్ పార్ట్నర్ కలిపి మనకు ఈ జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఇందులో మనకు చూసుకుంటే చాలా మంచి ఆపర్చునిటీ ఉంటాయి, అలాగే బెనిఫిట్స్ కూడా ఉండడం అయితే జరుగుతుంది. సో బెనిఫిట్స్ చూసుకుంటే ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఉంటుంది. సో మీరు ఇక్కడ కమిషన్స్, ఇన్సెంటివ్స్ అయితే ఏం చేస్తారు. ఫ్లెక్సిబుల్ వర్కింగ్ అవర్స్ ఉంటాయి, మీకు నచ్చిన సమయంలో ఇంటి దగ్గర నుండి వర్క్ అయితే చేసుకోవచ్చు. ఇన్నోవేటివ్ టెక్నాలజీని యూజ్ చేసుకొని వర్క్ అయితే చేసుకోవచ్చు. అలాగే చాలా మంచి ఇక్కడ ట్రైనింగ్, అలాగే మీకు కావాల్సిన ఏదైతే హెల్ప్ అనేది ఇక్కడ రీజనల్ మేనేజర్స్ కానీ రిలేషన్షిప్ మేనేజర్స్ కానీ మనకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. రివార్డ్స్, రికగ్నైజేషన్ అయితే ఉండడం అయితే జరుగుతుంది ఈ జాబ్లో మనకు చూసుకుంటే. సో చక్కగా వాళ్ళు ట్రైనింగ్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. ప్రొఫెషనల్ గైడెన్స్ ఉంటుంది, సర్వీస్ సపోర్ట్ అయితే ఉంటుంది. మీకు A to Z insurance products గురించి ఇక్కడ ట్రైనింగ్ అయితే ఇస్తారు. ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత సో ఒక చిన్న టెస్ట్ అయితే పెట్టి సర్టిఫికేషన్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది ఫ్రీగా. మనం ఎక్కడ 1 రూపీ కూడా ఎవరికి పే చేయాల్సిన అవసరం అయితే లేదు. చక్కగా ఇంట్లోనే ఉండి మనము ఇక్కడ ఎర్న్ చేసుకోవచ్చు. సో చాలా మంచి అవకాశం అనుకోవచ్చు ఇది హెచ్డిఎఫ్సి నుండి. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ట్రై చేయొచ్చు. Apply Link అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఈ జాబ్ అనేది financial distributors, house wives, retire అయిన employees, salaried persons, self employees, professionals, students కూడా ఒకైతే చేసుకోవచ్చు. కేవలం 10th అర్హత ఉంటే సరిపోతుంది. అప్లికేషన్ని ఫిల్ చేయాల్సి ఉంటుంది ఫస్ట్ మనం, first step. Next document submit చేయాల్సి ఉంటుంది. Age proof, address proof, education proof, PAN card, తర్వాత వచ్చి passport size photo, Aadhaar card, cancel cheque కూడా పే చేయాలి, మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది వాళ్ళు మనకు శాలరీ పే చేయడానికి. నెక్స్ట్ ట్రైనింగ్ ఇస్తారు, సర్టిఫికేషన్ అయితే ఉంటుంది. తర్వాత అపాయింట్మెంట్ ఆర్డర్ ఇస్తారు, వర్క్ అయితే చేసుకోవచ్చు. చాలా మంచి అవకాశం అండి, యూటిలైజ్ చేసుకోండి. Apply Link కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఈ వెబ్సైట్లోకి వచ్చిన తర్వాత టాప్లోనే మనకు అప్లై డీటెయిల్స్ ఉంటాయి. సో అక్కడ సింపుల్గా మీ పేరు, mobile number, email ID enter చేసి అప్లికేషన్ని సబ్మిట్ చేయండి. తర్వాత మీకు మెయిల్ అయితే రావడం జరుగుతుంది. సో డాక్యుమెంట్ సబ్మిట్ చేసి ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని సర్టిఫికేషన్ కంప్లీట్ చేసుకొని జాబ్ అయితే ఇక్కడ పొంది ఇంట్లోనే ఉండి వర్క్ చేసుకోవచ్చు. చాలా మంచి అవకాశం, యూటిలైజ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.